కదిరి సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాన్ని అకస్మాత్తుగా తనిఖీలు చేసి సిబ్బంది పనితీరుపై వారం రోజులలోపు పనితీరు మార్చుకోకపోతే చర్యలు తప్పవని ఆగ్రహం వ్యక్తం చేసిన కదల నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కందికుంటే ప్రసాద్ గారు

నేనైతే అర్జున్ పెట్టాను సార్ ఏమైనా రెస్పెక్ట్ అయితే రోజులు అర్జున్ పెట్టి నేను పది రోజులు ఏం లేదు అది కనీసం సమాధానం సమాధానం లేదు సార్ ఏం చేస్తారు ఏం కావాలంటే బెల్లం కావాలి ఏం కావాలి బెలం కావాలా అందులో ఆల్రెడీ డెబ్బై ఐదులో ల్యాండ్ సార్ ఎప్పుడో డెబ్బై ఎనభై రెండు ఎనభై వంద సార్ పెట్టను కదా కన్సర్వ్ చేసుకుంటే తీరుకోటం అవుతది సార్ నంబర్ 60 3 ఇక్కడ స్టార్ట్ స్టార్ట్ ఏం చేస్తారు స్టార్ట్ అవుతుంది స్టార్ట్ అవుతుంది స్టార్ట్ అవుతుంది స్టార్ట్ పౌండర్ స్టార్ట్ విండోర్ స్టార్ట్ ఇష్యూ చేశారు లైన్ సార్

లేదమ్మా నా దగ్గర కంప్లైంట్ ఉంది సీరియస్ గా చెప్తున్నాయి సమాజం బందా గౌరవంగా చెప్పిన మా ఇంటికి పిలిపించుకొని తీసుకొని ఇక్కడికి వచ్చి చెప్తా రేపు పొద్దున బజార్లో చెప్పాల్సి వస్తుంది గుర్తుపెట్టుకోండి ఎందుకు తిప్పుకుంటారమ్మా మీరు పని చేసి మా దగ్గరికి ఎందుకు వస్తారమ్మా మా దగ్గర రాలేదంటే మీరు బాగా పనిచేస్తాను ఏ ఆఫీస్ నుంచి అయినా మాకు కంప్లైంట్ రాలేదంటే మా దగ్గరికి పనులు చెప్పమని రాలేదంటే మీ ఆఫీసర్ బాగా పనిచేసినట్టు ఎప్పుడైతే మీ ఆఫీస్ కంప్లైంట్స్ అన్నీ మా ఆఫీస్కి వచ్చినాయంటే ఖచ్చితంగా మీరు మీ దగ్గర ఏదో తేడా ఉందండి ఇక్కడ చూడు మా ఈ రోజు చూస్తున్నా నేను ఓ వారం రోజులు టైం ఇస్తా ఇదే పద్ధతి కంటిన్యూ అయితే ఖచ్చితంగా వేరే రకమైన యాక్షన్స్ ఉంటాయి అందుకనే చెప్తా ఉండే మీకు పని జరగాలని చెప్తాను ఇక్కడ పని చేయాలో